నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో ఘనంగా సంక్రాంతి వేడుకలు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే మహత్తర పండుగ సంక్రాంతి అన్న కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ. కాకినాడ సిటీలో ఇంటిగ్రేటెడ్ ఆయుష్ ఆసుపత్రిని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి చర్యలు. సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడలో 41 రోజులు దీక్షలు పూర్తి చేసి ఇరుముళ్లు కట్టుకొని స్వామి కొండకు బయలుదేరిన 320 మంది అయ్యప్ప స్వామి భక్తులు. గురుస్వాములు కృష్ణకుమార్, మెహర్, సురేష్, కొటికలపూడి రాంబాబుల పర్యవేక్షణలో ఘనంగా ప్రారంభమైన స్వామి భక్తుల యాత్ర. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం సూపరింటెండెంట్ ఇంజనీర్ పి వెంకట్రావు ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. పండుగను పురస్కరించుకుని కార్యాలయాన్ని గాలిపటాలతో అందంగా అలంకరించారు. ఇంజనీరింగ్ విభాగం ఉద్యోగులు వేసిన రంగు రంగుల రంగోలీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ భారతీయ సాంప్రదాయాలు, సంస్కృతిని ప్రతిబింబించే మహత్తర పండుగ అని అన్నారు. ఉద్యోగుల మధ్య స్నేహభావం, ఐక్యతను పెంపొందించేలా ఇలాంటి వేడుకలు నిర్వహించడం ఆనందకరమని తెలిపారు. సోమవారం కార్పొరేషన్ కార్యాలయ ఉద్యోగులందరి భాగస్వామ్యంతో సంక్రాంతి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ఉద్యోగులంతా సాంప్రదాయ పంచకట్టులో పాల్గొని పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner KT Sudhakar, health officer doctor Prithvi Charan, TPRO Shailaja, ఈఈలు కనకారావు, DE లక్ష్మీనారాయణతో పాటు స్మార్ట్ సిటీ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నగారు, అన్నయ్య గారు, అన్నయ్య గారు, అన్నయ్య గారు. కృష్ణ గారు వెనక్కి రండి. రవి, ఇటు సైడ్ వచ్చేయ్. ఏంటా? ఈసారి
దాని కిందకి పెట్టండి మనం.
బ్రదర్, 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 ఒక్కసారి. అన్న, ఒకసారి ఆగండి అన్న.
సార్, ఒక్కసారి, ఒకసారి ఆగుతారే?
రాజేష్, రాజేష్, ఇటు పక్క.
ऊपर जाएगा, लेकिन कुछ एक्सपर्ट्स का
ఒకసారి భయ్యా, భయ్యా, మీరు ఎవరు?
అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, తర్వాత కనుమ శుభాకాంక్షలు. అది లేకుండా అవ్వదు కదా. అట్ the same time మనం ఈరోజు భోగి సెలబ్రేట్ చేసుకుంటాము. మనం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, అందరూ సెక్షన్ హెడ్స్, ఎంహెచ్ఓ గారికి, టీపీఆర్ఓ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అందరికీ కూడా నమస్కారం. మన ఇంజనీరింగ్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. నాకంటే చిన్నోళ్ళందరికీ బ్లెస్సెస్. ఈరోజు మనం ఈ కార్యక్రమం జరిపించుకోవడానికి కారణం ఏంటంటే, మనం యునైటెడ్గా ఉన్నాం. మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి సమాయత్తం అయ్యాం అని నిరూపించడానికి మన ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున ఈరోజు ఏర్పాటు చేయడం, దీంతో పాటు కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేశాం. ఎందుకంటే అందరిలో కూడా కమిషనర్ గారు చెప్పినట్టుగా ఈరోజు ఏదో ఆఫీస్కి వెళ్ళాము వచ్చాము అని చెప్పి ఆ టెన్షన్స్ లేకుండా ఫ్రీగా ఉండడానికి ఒకటి రెండు రోజులైనా మనం ఫ్రీగా ఉండాలి. నెలకు ఒక రోజైనా ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ మనం అరేంజ్ చేసుకోవాలి. చేసుకొని మనం మానసికంగా ఉత్తేజాన్ని పొందాలి. ఉత్తేజాన్ని పొందితే మిగతా పీరియడ్ అంతా మనం పనిచేయడానికి, హ్యాపీగా ఉండడానికి ఇదొక వీలు అనమాట. ఆ విధంగా ఈసారి మనం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ని ఎంకరేజ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేద్దాము. ఇంకా ఇంకా మనం ఏదైతే గవర్నమెంట్ డిక్లేర్ చేసిందో ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ కింద కండక్ట్ చేద్దాము అని మన కమిషనర్ గారు తీసుకున్న డెసిషన్ని అభినందిస్తూ మనం ఇప్పటి నుండే సమాయత్తం అవ్వాలి. సోమవారం ఏదైతే మనకు అప్పచెప్పారో ఆ కార్యక్రమాన్ని కూడా మనం జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా రెడీ అవ్వాలి. Whatever the works assigned by their officers, they have to attend.
పురప్రముఖులకి, పెద్దలకి, గౌరవంగా ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, స్థానిక శాసనసభ్యుల వారికి, శాసన మండలి సభ్యుల వారికి, గౌరవ ఎంపీ గారికి అందరికీ ఒకసారి నమస్కారాలు. ఈరోజు మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో సంక్రాంతి ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఇది చాలా ఆనందకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజల్లో ఒక రకం నూతన ఉత్తేజము, మానసికమైన ఉత్తేజం కలగడానికి ఇట్లాంటి ఫెస్టివల్స్ మనం పెట్టుకుంటున్నాము. చాలా ఆనందదాయకమైన విషయము. మరి ఈరోజు సాయంకాలం కూడా మళ్ళా కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించాము గతంలో. వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఇది సంక్రాంతి అనేది మనకి సం అంటే మంచిది, క్రాంతి అంటే మంచి వెలుగు ఇచ్చేది అని అర్థం. సంక్రాంతి అంటే మనకి గతంలో మనం రైతులు పండించే పంటని మన డిసెంబర్ నవంబర్ నెలలో పండించిన పంటల్ని జనవరి నెలలో ఇంటికి తెచ్చుకొని గాజుల ద్వారాగా నిల్వ చేసుకుని ఆ వచ్చిన ఆదాయాన్ని ఇంట్లో పెట్టుకునేకి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఆ సెలబ్రేషనే ఈ సంక్రాంతి. సంక్రాంతి 3 రోజులు మనం జరుపుకుంటాము. ముఖ్యంగా మొదటి రోజు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఒక చోట సమావేశమయ్యి ఈ భోగి మంటలు వేసుకుని చిన్నపిల్లలకి భోగి పళ్ళు మనం వేస్తాం. ఎందుకంటే వాళ్ళు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని దీవిస్తూ మనం భోగి పళ్ళు వేస్తాం. రెండవ రోజు చూసినట్లయితే మన ఎవరైతే పెద్దలు ఉన్నారో, మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వారికి మనం పిండ ప్రదానం లాగా అట్లాగా భోజనం పెట్టి మనం ఏర్పాటు చేస్తాం. ఇక మూడో రోజు చూసినట్లయితే పశు సంపద. పశు సంపద మనం అభివృద్ధి చేసుకోవడం కోసం మూడవ రోజుని పశువుల్ని, గోవుమాతలు కానీ పశువులు కానీ మనం కడిగి శుభ్రం చేసి వాటిని పూజించేస్తాం. ఈ 3 రోజులు ఇంత గొప్పమైన 3 రోజులు మనకి సంక్రాంతి సంబరాలు మనం చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా మనకి సకల సౌభాగ్యాలు కలగాలని, వారంతా కూడా బాగా ఉండాలని భావంతో అందరూ మనం చేసుకుంటాము. ఈ సెలబ్రేషన్ అనేది మనకి సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. 3 రోజులు కూడా సంవత్సరం 365 రోజులు పడ్డ కష్టాన్ని ఈ 3 రోజుల్లో మనం మర్చిపోయి మన సుఖ సంతోషంగా ఉండే విధంగా చేసుకునే సంక్రాంతి ఈ విధంగా ఏర్పడిన ఇంజనీరింగ్ మా ఎస్సీ గారిని, మా అడిషనల్ కమిషనర్ గారిని, మా టీపీఆర్ఓ గారిని, మా టీపీఓ గారిని, మా అడిషనల్ డిప్యూటీ కమిషనర్ గారిని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారిని అందరినీ అభినందిస్తున్నాం. రేపు ఇదే ప్రోగ్రాన్ని మనం సోమవారం రోజు మనం టిడ్కో గృహ సముదాయాలతో ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాం. మన ఎస్సీ కమిషనర్ గారిని దాన్ని నిర్వహించవలసిందిగా మా ఎస్సీ గారిని కూడా ఆదేశించడం జరిగింది. దాన్ని ఒక స్టేట్ లెవెల్, మన డిస్ట్రిక్ట్ లెవెల్లో స్టేట్ ఫెస్టివల్గా చేసుకుంటాం. గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా దాన్ని ఇన్వాల్వ్ చేసుకుంటాం. ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేసుకుని మనం టిడ్కో గృహ సముదాయాల దగ్గర చేసుకోవడానికి తగిన ఏర్పాటు చేయవలసిందిగా దీన్ని కోరుతున్నాం.